వీడియో చేయడానికి నాకు టైం లేక నేను చేయలేకపోయాను. కానీ దైవ సేవకుని చంపేసి పోనీ ఆధారాలు కనపడకుండా ఏదో సంథింగ్ జరిగిపోయి కేసు కొట్టేసిన బాధ లేకపోదేమో కానీ సంస్థ క్రైస్తవ సంఘాలకి మెడికల్ షాప్ని మందు షాప్గా చిత్ర చిత్రీకరించారంటే ఎంత తెలివితేటలుగా ప్రవర్తించారు ఒక మర్డర్ని. సరేనా, కొన్ని కొన్ని అంశాలు నేను చెప్తాను, సరే మీరు గమనించుకోండి సరే, ఓకేనా. పాస్టర్ గారు మధ్యాహ్నం మాటలు రోడ్డు మీద కూర్చున్నారు కదా బైక్ పక్కనే, మధ్యాహ్నం సింగిల్ కూర్చున్నప్పుడు ఆయన ఫోన్తో ఫోటోలు తీశారు, నాకు అర్థం కావట్లే, ఓకేనా. లేదు ఆయన తీయలేదా, ఎవరు తీశారు, ఎవరు బయట పెట్టారు? ఒకటి. రెండు, చాలా గమనించుకోండి, పాస్టర్ గారు అంత ఆ లెవెల్ ఉండి సరేనా, ఆయన ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటిది ఆయన వెళ్ళి మందు కొనుక్కుంటాడా? ఆయన తెలీదా? ఒకవేళ నేను బయటికి వెళ్ళి మందు కొనుక్కుంటే, ఒకవేళ తాగాలవాటు ఉంటే సమాజం నన్ను చీకొడతాను ఆయన తెలీదా? తెలుసు కదా ఆయనకి, ఆ విషయం కూడా ఆయన తెలుసు. మరి అలాంటప్పుడు ఆయన మందు కొనుక్కుంటే ఎందుకు వెళ్తాడు? ఆయన వెళ్ళడు. ఒకవేళ తాగాలని ఉందనుకో, చాలా హై క్లాస్కి వెళ్ళి హోటల్కి తాగొచ్చు. రెండోది, సరేనా. మూడోది, చెక్ పోస్ట్ కదా ఆయన విజయవాడ వెళ్తుంటే, సో విజయవాడ నుంచి రాజమండ్రి వెళ్తుంటే ఎవరు ట్రాఫిక్ పోలీసు ఆఫ్ చేసి మందలించాడా మందు తాగారని. ట్రాఫిక్ ట్రాఫిక్ పోలీసు తాగినోడిని పట్టుకుంటే మందలించడం ఏంటి? కేసు పెడతారా? డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు పెడతారా? లేకపోతే బండి తా బండి సీజ్ చేస్తారా? బండి తాళం తీసుకుంటారా? ఆయన పక్కన కూర్చోబెడతారా? ఒకవేళ నిజంగా ఆయన మందు తాగి రోడ్డు వెళ్తే ఆ క్షణమే పోలీసు తీసుకుని పోలీసు వీడియో తీసి పాస్టర్ చేతని చెప్పడా? చెప్తారు కదా, మూడు గుర్తుపెట్టుకోండి. మెడికల్ సారీ మందు షాప్ ఫోటో ఉంది కదా, మందు కొన్నట్టు మీరు చూసారు లేదో, పక్కనే బోర్డు మీద లారీ సర్వీస్ ఉంది కదా, లారీ సర్వీస్ చూస్తున్నారు కానీ దాని పక్కన కింద చూడండి టానిక్ అని ఉంటుంది, టానిక్, సరేనా సరేనా. అంటే మెడికల్ షాప్ దగ్గర బోర్డు పెడతారు కదా, గోళాకారం అంటారు దాన్ని, దాన్ని ఏమంటారు గోళాకారం అంటే ఇలా ఉంటుంది అనమాట, ఇలా పెడతారు. ఈ పక్కన మందుల షాపు, ఇక్కడ ఇంగ్లీష్ మందులు అమ్మబండు అని పెడతారు అన్నమాట, పక్కనే ఇటు పక్కన చెల్లు ఇటు పక్కన చెల్లు వాళ్ళకి, సరేనా. ఇలాంటిది గోళాకారం అనేది పాస్టర్ గారు అని చెప్పుకున్నారు కదా, ఆయన పక్కన ఉండి చూడండి, సరేనా, టానిక్ అని అంటే టానిక్ అమ్మబండు అని. మందుల షాప్ దగ్గర ఎక్కడన్నా టానిక్ అమ్మబండి ఉంటుందా? ఇంకోటి, సరేనా, నైంటీ నైన్ పర్సెంట్ మెడికల్ మందుల షాప్ ఎక్కడ ఉంటుంది? హైవే పక్కన ఉంటుందా? వాళ్ళు నుంచున్న ప్లేస్ చూస్తే మీరు సరిగానే షాప్కి రోడ్డుకి అసలు ఒక్క అడుగు కూడా వ్యత్యాసం లేదు. చూస్తే మనం పల్లెటూరులో బడ్డీ కొట్టి పెడతారు రోడ్డు పక్కన, అలా ఉంది, సరేనా.
వదిలేదు, సరేనా? పాస్టర్ గారు ఫో ఫోన్లో ఫొటోస్ బయటకు ఎలాగ వచ్చినాయి? పాస్టర్ గారు ఫోన్ ఎలా ఓపెన్ ఎవరు ఓపెన్ చేశారు? ఎందుకు ఓపెన్ చేశారు? ఒకవేళ తన భార్యతో ఫ్రీడమ్ ఉన్నప్పుడు ఉన్న ఫొటోస్ ఉంటాయి. రేపొద్దున ఎవడైతే పోలీసు ఓపెన్ చేశాడో ఫోను, ఆ పోలీసోడు ఆ ఫొటోస్ ఎక్కించుకోలేదని నమ్మకం ఏంటి? రేపొద్దున ఈడే ఆవిడ్ని ప్రవీణ్ గారు వాళ్ళ మిస్సెస్ని ఇబ్బంది పెట్టవచ్చు కదా. సరే, ఎవడ మిట్ట మధ్యాహ్నం మీకు కనపడుతుందా? మిట్ట మధ్యాహ్నం, అది మధ్యాహ్నం మాటలు, ఈవినింగ్ కూడా కాదు, మధ్యాహ్నం మాటలు, ఆఫ్టర్నూన్ అది నూటి నూటి నూరు శాతం మధ్యాహ్నం మాటలు. ఈయన ఫోటోలు ఎవరు తీశారు? ఈయన ఫోటోలు ఎవరు తీశారు? అప్పటికే బండికి హెడ్లైట్ పగిలిపోయింది. ఎందుకు పగిలిపోయింది? ఆయన ఎప్పుడు బయలుదేరాడు? ఒకసారి మీరు గమనించండి, ఎంత విచిత్రంగా చిత్రీకరించారు ఒక మనిషి కోసం, ఎంత విచిత్రంగా చిత్రీకరించారు మనిషిని. మీకు కొన్ని కొన్ని ఫొటోస్ మీకు చూపించాలి నేను, సరేనా? ఓకేనా? నాకు ఎడిటింగ్ చేయడం కూడా లేకపోతే వీడియో మాకు టైం లేక నాకు, సరేనా? ఇప్పుడు భోజనం టైం అనమాట ఇది. నేను భోజనం చేయడానికి వచ్చాను ఈ టైం, వీడియో మాట్లాడుతాను కూర్చొని, భోజనం కూర్చొని వీడియో మాట్లాడుతాను. అసలు ఎస్ ట్రాఫిక్ పోలీసు ఈయన మందు తాగుతున్నప్పుడు ఈయన పోలీసు మందలించి పంపించేయడం ఏంటి? అదొకటి. అసలే ఈయన చనిపోకముందు ఫొటోస్ ఎవరు బయట తీసారు? ఎవరు ఎవరు తీసారు ఫొటోస్? అసలనే ఈయన చనిపోకముందు బండి దగ్గర కూర్చున్నాడు కదా, ఆ ఫొటోస్ ఎవరు తీశారు? సరే గుర్తుపండి, పోనీ అది ప్రవీణ్ గారు అనుకోవచ్చు, మందు షాప్ కూడా కొన్నదే ప్రవీణ్ గారు అనుకోవచ్చు, సరేనా? ప్రవీణ్ గారు ఆయన కురస అంటే five three five four five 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 ఉంటాడు లాస్ట్. ఒక బండి మీద పొడుగ్గుంటాడు, నా అంత పొడుగుంటాడు ఒక బండి మీద కూర్చుంటాడు. అంటే ఎంత పొడవున్న మనిషి కూడా బండి మీద కూర్చుంటే కురస కనపడుతున్నాడు, ఎందుకంటే ఈ పొట్ట అంతా లొంగిపో వంగుతుంది కాబట్టి కురస కనపడుతున్నాడు. అలాంటి దాన్ని ఎంత పొడుగ్గా కనపడుతున్నాడా? ఎందుకు కనపడుతున్నాడా? సరే, పాస్టర్ గారు ముక్కు ఉంది కదా, ముక్కు ఇది నోసు ఉంది కదా, ఈ నోసు ఇంత ఉంటుంది అయింది, రియల్గా చిన్నదే. ఒక వీడియోలో చూస్తుంటే ఇంత ఇంత పెద్ద ముక్కు ఉంది. ఒకసారి సరిగ్గా గమనించుకోండి మీరు. రియల్గా ఆయన వీడియో చూడండి, ముక్కు సైజు నార్మల్ ఉంటుంది, నార్మల్ ఆయన ఫేస్ తగ్గట్టు ముక్కు ఉంటుంది. వి ఫొటోస్లో మాత్రమే సరేనా ముక్కు ఎంత ఉంటుంది. మరి ఇదేంటి అర్థం కాలేదు. సరే, పాస్టర్ గారు చనిపోయారు, యాక్షన్లో చనిపోలే, చంపేశారు. చంపేసిన తర్వాత అక్కడితో అయిపోయిన తర్వాత ఆధారాలు తారుమారు చేసేసి వదిలేసి పర్లేదు. కానీ ఏంటి, తాగేసి తనకు తానుగా చచ్చిపోయాడు అన్న ముద్ర వేసారు చూసావా, అదొకటే బాధ, అదొకటే బాధ. ఇంకా చాలా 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 మాట్లాడాలి కానీ నాకు టైం లేక మాట్లాడలేకపోతున్నాను అంతే.
చాలా మాటలు ఎన్ని ఎన్ని ఉన్నాయంటే అసలు మాటలు చెప్పనమాట. అన్ని ఆధారాలు ఉన్నాయి నా దగ్గర, నేను చూసి నేను గమనించిన గటని. ఒకసారి మీరు చూడండి, ఆయన మందులు కొంటున్నాడు కదా, ఆ మందు కొంటున్నాడు కదా, ఆయన ఫోటో ఉంది కదా అక్కడ పక్కన ఉంది చూడండి, టానిక్ అని ఉంటుంది. టానిక్ టానిక్ ఎందుకే మందు షాప్ కూడా టానిక్ అమ్మబడిని పెడతారు ఎక్కడన్నా? వైన్ షాప్ కూడా టానిక్ అమ్మబడిని అని ఎక్కడ ఉంటుందా? ఒకసారి మీరు గుర్తు గుర్తుంచుకోండి. ప్రపంచంలో ఎక్కడన్నా ఒక పక్కన మెడికల్ షాప్ ఉంటుంది, ఒక పక్కన బట్టల షాప్ ఉంటుంది. ఒక పక్కన మెడికల్ షాప్ ఉంటుంది, ఒక పక్కన బట్టల షాప్ ఉంటుంది. గమనించుకోండి మీరు, సరేనా? పాస్టర్ గారు నిలబడిన దగ్గర కింద ఉంటుంది షాప్, చాలామంది గమనించి ఉంటారు. టానిక్ ఉంటుంది, టానిక్ పైన బట్టలు చిన్నపిల్లల బట్టలు ఎలా ఆడతారు చూడండి మీరు. చిన్నపిల్లల బట్టలు ఎలా ఆడుతుంది అంటే ఓ పక్కన మెడికల్ షాపు, పక్కన బట్టల షాపు, బట్టల షాప్ పక్కన ఎక్కడ మందు షాప్, వైన్ షాప్ ఉండదు, సరేనా? ఎడిటింగ్ చేసి అలా పెట్టారన్నమాట ఆయన. అంటే ఒకవేళ ఆయన నిజంగా ఇంజూరీ అయింది, ఆయనకి నిజంగా ఎక్కడో వచ్చే దారిలో దెబ్బ తగిలింది. ఆ దెబ్బ తగిలిన దెబ్బ తగిలినప్పుడు ప్రయాణంలో ఆయన ఏం చేయాలంటే ఒక మెడికల్ షాప్ కాడ ఆగి మెడిసిన్ తీసుకున్నాడు ఆయన, ఓకేనా? సరే గుర్తుపెట్టుకోండి, సీసీటీవీ ఫుటేజ్లో మూడు బళ్ళు కనపడతాయి కదా, మూడు బళ్ళు ఉన్నాయి, మూడు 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 నాలుగు బళ్ళు ఉన్నాయి. ఒక్క బండి కన్నా బండి నెంబర్ కనపడుతుందా? ఒక్క బండి కన్నా బండి నెంబర్ కనపడుతుందా? మీరు గమనించుకున్నా సరే. నాలుగు బళ్ళు, ఒకటి చిన్న స్కూటీ, రెండు మూడు బళ్ళు పెద్ద బళ్ళు. ఒక్క బండికి కూడా నెంబర్ బోర్డు కనపడతలే. నెంబర్ బోర్డు ఎందుకు కనపడతలేదు? ఒకవేళ నెంబర్ బోర్డు కనపడితే నెంబర్ బోర్డు బట్టి మనం మనం ప్రశ్నిస్తాం కదని చెప్పి నెంబర్ బోర్డు కనపడడం లేదు. ఒకసారి మీరు గమని ప్రతిదీ చూడండి, మీరు గమనించిన ప్రతిదీని. ఇంకోటి, పాస్టర్ గారు వేసింది సిమెంట్ కలర్ కదా, ఆయన వేసింది ప్లేన్ కలర్, ఓన్లీ ప్లేన్ ఉంటుంది అన్నమాట. మీరు సీసీకి టీ సీసీ ఫొటోస్ కనపడితే అదే సిమెంట్ కలర్కి జాకెట్కి అంత ప్లేన్ ఉండదు. మీరు గమనించుకున్నా సరే సరే గమనించండి. ఎంత విచిత్రంగా చిత్రీకరించారంటే అసలు ఒకసారి మీరు నేను మాట్లాడిన వీడియోస్ మీకు చూసి ఒకసారి మీరు ఆ ఫొటోస్ మీరు గమనించండి, తెలిసిపోద్ది మీకు అసలు ప్రతిదీ కూడా, సరేనా? ప్రతి మీరు గమనించండి సరే. మెడికల్ షాప్ పక్కన బట్టల షాప్ ఉంటుందమ్మా, కానీ వైన్ షాప్ ఎక్కడ ఉండదు. కానీ అక్కడ చూడండి, పాస్టర్ గారి వెనకాల పక్కనే టానిక్ ఉంటుంది, అంటే టానిక్ అమ్మబడి అని ఉన్నది. టానిక్ ఉంటే కింద అమ్మబడి ఉంటుంది. వైన్ షాప్కి పైన పెట్టుకుంటారు బోర్డు, రక కలర్ కలర్గా అందంగా లైట్లు పెట్టించుకుని. గోళాకారం పెట్టారు కదా, ఈ విధంగా ఆకారం, ఇలా ఆకారం పెట్టారు కదా, ఇలా ఆకారం మెడికల్ షాప్ కూడా పెడతారు. అటు వెళ్ళే వాళ్ళు కనపడి ఇటు వెళ్ళే వాళ్ళు కనపడలాగా. సరే ప్రతి మీరు గమనించుకోండి, సరేనా? ఆయన చనిపోయాడు, ఓకే, చనిపోడిని ఒక ఒక విధంగా వదిలేయండి, లేకపోతే సరేనా? ఆధారాలు తారుమారు చేసి ఎవరికి శిక్ష పడదు అలాగే. అంతేగాని మీరు ప్రత్యేకంగా పాస్టర్ గారు ఆయన తాగాడు, పాస్టర్ ఎందుకు తాగాడు సరే వదిలేండి, పాస్టర్ గారు తాగాడు పచ్చి తాగుబోతు అనుకోవచ్చు. అలాంటిది పాస్టర్ గారు రోడ్డు పక్కన కొనుక్కుంటాడు ముందు.
అంత అంత పలుకున్న పాస్టర్, పది మంది తెలిసిన పాస్టర్ రోడ్డు పక్కన కొనుక్కుంటాడా? కొనుక్కోడు కదా. ఒకవేళ తాగి ఉద్దేశం అంటే ఎవరి చేత రప్పించుకుంటాడు. అదే అది ఎప్పుడు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయిన తర్వాత ఇది వెళ్ళే దారులు ఎవడన్నా తాగుతాడా అసలు? అంత పెద్ద పేరున్న పాస్టర్ గారు ఎవడన్నా తాగుతారా? ఇప్పుడు అర్థమైపోతే చిత్ ప్రతిదీ ప్రతిదీ కూడా చిత్ర చిత్రీకరించిందే. ఏది తన దానికి దానికి జరగలేదు, ప్రతిదీ కూడా సృష్టించిందే, ప్రతిదీ కూడా పాస్టర్.